Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, మీకు ఎప్పటికప్పుడు కూడా ప్రతి సమాచారాన్ని చాలా క్షుణ్ణంగా, అది కూడా మనకి కోర్టు నుంచి వచ్చినటువంటి అంశాలు, కోర్టులో జరుగుతున్నటువంటి ఈ కేసుల వివరాలు కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తున్నాను. సో చూడాలి అనుకుంటే కనుక చూడండి, నమ్మాలి అనుకుంటేనే నమ్మండి. రెండు, ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఆయా ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు, నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి వాళ్ళని నేను ప్రతిదీ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎవరో మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకండి ఫస్ట్. సో కోర్టు నుంచి వచ్చేవన్నీ కూడా వస్తాయి, ఒకటి కాదు రెండు కాదు. సో మీరు ఈరోజు జరిగినటువంటి కోర్టు కేసు ఏంటంటే గుర్తుపెట్టుకోండి. నాకు నిన్న కూడా వికలాంగుల నుంచి, సో ఓహెచ్ అభ్యర్థుల్లో నుంచి విహెచ్ వాళ్ళు కోర్టుకు వెళ్ళారండి పోస్ట్ గురించి. కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది అని కూడా నేను మీకు చెప్పాను. ఈరోజైతే కనుక జడ్జి గారు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏంటి ఒక్క ఈ DSC మీద ఎంత కేసులు వస్తున్నాయి ఏంటి అంటే, గవర్నమెంట్ జీపీ అంటే గవర్నమెంట్ యొక్క ప్లీడర్, జీపీ అంటే గవర్నమెంట్ ప్లీడర్ అంటాం. గవర్నమెంట్ ప్లీడర్ గారిని అడిగితే కనుక గవర్నమెంట్ ప్లీడర్ గారు ఈరోజు చాలా స్పష్టంగా కోర్టు వారికి చెప్పినటువంటి విషయాలలో మరి ముఖ్యంగా ఇలాంటి ఎవరైతే కోర్టుకు వస్తున్నారో, సో కోర్టుకు వస్తున్నటువంటి వారి యొక్క సమస్యలను మేము ప్రత్యేకమైనటువంటి ఒక సెల్ ఏర్పాటు చేశాం, దానిని గ్రీవెన్స్ సెల్ అంటారు. సో ఈ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశాము, వారి సమస్యలన్నీ కూడా మేము అక్కడ పరిష్కరిస్తాము అంటున్నారు. అంటే కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళు. సో కాబట్టి ఎవరైతే వెళుతున్నారో, సో కోర్టుకు వెళుతున్నటువంటి వారు వెరిఫికేషన్లో నాకు వెరిఫికేషన్ కాల్ లెటర్ వచ్చింది, నాకు వెరిఫికేషన్ కూడా అయిపోయింది, కానీ సెలక్షన్ లిస్ట్లో పేరు లేదు సో అన్నటువంటి వాళ్ళు చాలామంది కోర్టుకు వెళ్ళారండి. రెండు, పోస్ట్ ప్రిఫరెన్స్ ఆధారంగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకి వెళ్ళారు, సో గ్రీవెన్స్. అలాగే ఎస్ఏపిఈ వారు ఎస్ఏపిఈ వారు కోర్టుకి వెళ్ళారు. వాళ్ళకి కోర్టు ఏం చెప్పింది, వెంటనే వీరి సమస్యను మీరు పరిష్కరించండి నిర్ణీతమైనటువంటి పీరియడ్ అని చాలా స్పష్టంగా చెప్పింది. సో అంటే ఇప్పుడు ఇక్కడికి ఎవరైతే కోర్టుకి వెళ్తున్నారో, కోర్టుకి వెళితే కోర్టు వారు ఏం చేస్తున్నారు, అక్కడ గౌరవ న్యాయస్థానం నుంచి వీరికి అభ్యర్థులకి సదరు ఇక్కడ గవర్నమెంట్ ప్లీడర్ గారి నుంచి, విద్యాశాఖ నుంచి, విద్యా వ్యవస్థ నుంచి కూడా వీరికి న్యాయం చేసేటువంటి విధానంలో పంపుతున్నారు. కాబట్టి సార్ మేము కూడా కేసులు వేస్తూ ఉంటే అది మీరు ఇండివిజువల్గా రిట్ పిటిషన్ ద్వారాగా వెళ్ళొచ్చు, దానికి తప్పేం కాదు. ఎందుకంటే నాకు అన్యాయం జరిగింది అన్నటువంటి వాళ్ళైతే కనుక చ ఖచ్చితంగా చక్కగా వెళ్ళొచ్చు. అలాంటి వెసులుబాటు అయితే కనుక మనకి న్యాయస్థానాలు ఉన్నాయి. ఇక అర్థం కాని విషయం ఏంటంటే వన్ is to వన్లో వన్ is to వన్నే జరిగింది. కొంతమందికి వికలాంగుల కోట అంటే మనకి ఈ యొక్క చూడండి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో అయితే కనుక వన్ is to five అని, వన్ is to seven అని ఇలా జరిగినటువంటి పరిస్థితుల్లో కొంతమంది బాధ, ఏంటి అలా జరగడం ఏంటి, so one is to five అని చెప్పి ఇలా జరగడం, ఇది కూడా చాలా వరకు నాకు కాల్ చేసి చెప్పే మీరు ఆ DSC కన్వీనర్ గారి దగ్గరికి వెళ్ళండి, లేదంటే కోర్టుకైనా వెళ్ళండి, తప్పేం కాదు వెళ్ళడం. సో దయచేసి ఆ జరిగేటువంటి సార్ రేపేమో జరిగిపోతుంది కదా, ఇదంతా జరగట్లేదు అని అనుకోవట్లేదు కదా, ఎవరి పని వాళ్ళే చేస్తున్నారు. మరి కోర్టుకి వెళ్తే కోర్టు వారు ఇక్కడ చెప్పట్లేదా, చెబుతున్నారు. సో ఓకే, ఇక్కడ వీరికి కలపాల్సి ఉంటే, మార్కు కలపాల్సి ఉంటే అపాయింట్మెంట్లు ఇచ్చేసి జాబ్లో జాయిన్ అయినటువంటి వాళ్ళని మళ్ళీ వెనక్కి పిలిచి వీళ్ళకి ఇవ్వచ్చు, తప్పేముంది. ఎందుకంటే ఇక్కడ న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో వెళ్తున్నారు కాబట్టి ఇలాంటి అవకాశం అయితే కనుక ఉంది. గవర్నమెంట్ అయితే కనుక మేము గ్రీవెన్స్ ఎలా ఏర్పాటు చేసామన్నారు. Verification one is to one సోన్స్ ఈ ఈ యొక్క వచ్చినటువంటి ఇంచుమించుగా ఎంతమంది ఉండొచ్చు అన్నది చెప్పలేం. సో లక్ష మంది ఉండొచ్చా, మూడు లక్షలు ఉండొచ్చా, మూడు వేల మంది ఉండొచ్చా, మూడు వందల మంది ఉండొచ్చా తెలియదు, అర్థమైందా? సో అలాంటి వ్యక్తులు కనుక ఉంటే కనుక ప్రభుత్వం అయితే కనుక న్యాయం చేసేటువంటి అవకాశం ఉంది. సో అలాగే పోస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఆల్రెడీ డివిజన్ బెంచ్ కూడా చెప్పింది దీనికి సంబంధించి ప్రభుత్వము మరి ఏ విధమైనటువంటి విధి విధానాలని అవలంబిస్తుందో ఒకసారి మనం వెయిట్ చేసి చూడాల్సినటువంటి పరిస్థితి ఏదనండి. ఏదైనా ఉంటే కనుక నేను మీకు అప్డేట్ ఇస్తాను. దయచేసి నేను గ్రూప్లో వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టుకుంటున్నానండి, అర్థమైందా? నేను వాళ్ళకి ప్రాక్టీస్ పెడుతున్నా, షెడ్యూల్ కూడా మీకు పెడతాను చూడండి కావాలంటే. ఈ వీడియోలోనే మీకు ఆ షెడ్యూల్ కూడా వస్తుంది. మీరు ఆ షెడ్యూల్, సార్ నేను కూడా హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని, నేను మీ యొక్క గ్రూప్లో జాయిన్ అవుతాను, మీ మాట వింటాను సార్ అనుకుంటే కనుక దయచేసి గుర్తు.